M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో శ్రీ సిద్దార్ధ జూనియర్ కళాశాలలో 2024-25 విద్యా సంవత్సరంలో 900 మార్కులు పైన సాధించి మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించారు. వల్లూరు గ్రామానికి చెందిన బొడ్డు దివ్య, చింతలూరు గ్రామానికి చెందిన ఇంటి మహాలక్ష్ములకు ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించారు. గొడితి అభినయ్ ఇంటర్ పరీక్షలో సిఈసి గ్రూప్ లో 943 మార్కులు సాధించి ప్రభుత్వ ప్రతిభ అవార్డుకి ఎంపికయ్యారు. విద్యా సంస్థ చైర్మన్ వాకా దివ్యశేఖర్, సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, MPDO Rajendra Prasad, EO PRD Rayudu Mohan, Parameswararao, MPTC Addala Srinivas, ఉప సర్పంచ్ ఎర్ర వీరన్నబాబు, ఉపాధ్యాయులు అభినందించారు.
ఆంధ్ర గ్రామానికి చెందిన సిద్ధార్థ కాలేజ్ విద్యార్థి గొడితి అభినయ్, తండ్రి పేరు ముత్యాలరావు గారు, మా కాలేజీలో సిఈసి గ్రూప్ చదివి 1943 మార్కులు సాధించాడు. 943 మార్కులు సాధించినందుకు ఈరోజు అభినందన సభలో పేరెంట్స్ సమక్షంలో మా విద్యార్థిని అభినందించడం జరిగింది. దీంతో పాటు నిన్నే అనౌన్స్ చేసిన డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రతిభా అవార్డ్స్లో మా విద్యార్థి కోనసీమ జిల్లాలో సెలెక్ట్ అయిన కారణంగా మరొకసారి కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది, యాజమాన్యం తరఫున అభినందన తెలియజేస్తున్నాము. కంగ్రాచులేషన్స్ అబ్బాయి. ఈ విద్యార్థికి జూన్ 9వ తేదీన జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్లో సర్టిఫికెట్, మెడల్ మరియు 20,000 క్యాష్ ప్రైజ్ అందించబడుతుంది. పేరెంట్స్తో పాటు విద్యార్థిని అభినందన సభలో పార్టిసిపేట్ చేసి ప్రైజ్ రిసీవ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.